హైదరాబాద్ నగరంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. గల్లీ గల్లీనా గణేషులు వివిధ ఆకారాల్లో భక్తులకు దర్శనమిస్తున్నారు. అయితే గణేష్ విగ్రహాలు ఎంత అందంగా ఉన్నాయో విగ్రహాన్ని ప్రతిష్ఠించిన మండపాన్ని కూడా అంతే అందంగా వివిధ రకాల థీమ్లతో ఏర్పాటు చేశారు నిర్వాహకులు. ఇక అల్మాస్గూడలోని గణేష్ మండపం ఒక ఆలయాన్ని తలపిస్తోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రజిత లైవ్ లో అందిస్తారు. రజిత, చెప్పండి, అక్కడ మండపానికి సంబంధించి ఎటువంటి ప్రత్యేకతలున్నాయి?
ఓకే. నగరంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. గల్లీ గల్లీనా కూడా గణేశుడు వివిధ రకాల రూపాలలో కొలువుదీరి అయితే విశేష పూజలు అందుకుంటున్నాడు. అయితే ప్రస్తుతం అల్మాసుగూడలో ఉన్నటువంటి గణేష్ మండపం దగ్గర నేను ఉన్నాను. ఈ మండపం చూస్తే ఒక ఆలయాన్ని తలపిస్తుంది. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే చిన్న తిరుపతి లాగా ఈ మండపాన్ని అయితే నిర్మించారు. ఎంట్రన్స్ లోనే మనం చూడొచ్చు, ఒక ఆలయానికి వచ్చినటువంటి అనుభూతి అయితే మనకు కలుగుతుంది. ఆ ఎంట్రన్స్ లోనే ఈ మండపంలోనే వెంకటేశ్వర స్వామి, శ్రీరాముడు వంటి విగ్రహాలతోటి అయితే ఈ మండపం ఎంతో అందంగానైతే తయారు చేశారు. మనం చూస్తున్నాం ప్రతిరోజు కూడా hmtv ప్రత్యేక గణపతి నవరాత్రోత్సవాల ప్రత్యేక బులెటిన్ లోనూ అయితే మనం వివిధ ఆకారాలలో ఉన్నటువంటి గణేష్లను, ప్రత్యేకమైన థీమ్లతో ఉన్నటువంటి గణేష్లను అయితే మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే మాత్రం ఒక ఆలయాన్ని తలపిస్తున్న ఈ మండపం అయితే ఎంతో అందంగా అయితే ఉంది. ప్రస్తుతం మనం గణేషుని చూస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఇంతే అందంగా అయితే ఇక్కడ గత 50 సంవత్సరాల నుంచి గణేషులను అయితే పెడుతున్నారు. ఈసారి ఇక్కడ ఈ లంబోదరుని ఆకారంలో అయితే గణేషుని ఉంచారు. గణేషుని చేతిలో సుబ్రహ్మణ్య స్వామి కూడా దర్శనమిస్తున్నారు. శిరస్సు పైన అయితే ఆదిశేషుతోనే అయితే ఈసారి ఇక్కడ గణేష్ విగ్రహాన్ని అయితే పెట్టారు. మనం చూస్తున్నాము ఇక్కడ పూజా కార్యక్రమం జరుగుతుంది. గత 50 సంవత్సరాల నుంచి కూడా వివిధ రూపాలలో ఉన్నటువంటి గణేషుణ్ణి అయితే ఇక్కడ పెడుతున్నారు. ప్రత్యేకించి ఈ ఏరియాలో అయితే అల్మాస్గూడ, బడంగ్పేట, బాలాపూర్ ఈ మూడు ప్రాంతాలలో అయితే గణేషులు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి అని అయితే ఇక్కడ చెప్తున్నారు. మనతో పాటు ఇక్కడ కొంతమంది మండప నిర్వాహకులు ఉన్నారు. వాళ్ళ చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఎప్పటి నుంచి గణేషులని ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నారు? ఈసారి గణేశుడి ప్రత్యేకత ఏంటి?
మా పెద్దల కాలం నుంచి ఆనవాయితీగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ప్రాంగణంలో ప్రతి సంవత్సరం నవరాత్రులు అనగా 11 రాత్రులకు వినాయక చవితి రోజు అందంగా లంబోదరుని ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఎవ్రీ సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా ఒక తిరుమల తిరుపతిని మోడల్గా తీసుకొని ఈరోజు సెట్టింగ్ వేయడం జరిగింది భారీ ఎత్తున. ఇది చాలా అందంగా వచ్చింది. ఈ సంవత్సరం సుబ్రహ్మణ్య సమేత ఆ ఆదిశేషుని అవతారంలో ఉన్న లంబోదరుని ప్రదర్శించడం జరిగింది. ప్రతిరోజు రకరకాల ప్రోగ్రాంలతో మేము నిత్య నూతనంగా 11 రోజులు ఎంతో రంగరంగ వైభవంగా ఇంతటి భక్తుల సమక్షంలో పూజలు చేస్తాము. బాజా భజంతులతో ఊరేగింపుతో నిమజ్జనాన్ని కూడా తీసుకుపోతాము. చాలా రకరకాల కళాకారులను పిలిపించి భారీ ఎత్తున ఊరేగింపుతో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మేము నిర్వహిస్తాము ఘనంగా.
సార్ మీరు చెప్పండి, మీ గణేశుడి ప్రత్యేకత ఏంటి? ప్రతి సంవత్సరం ఎలా ఇక్కడ గణేష్ ఉత్సవాలు నిర్వహిస్తారు?
ప్రతి సంవత్సరం అంటే ఇప్పుడు డప్పులు ఏది మన కళాకారులు ముందుగా డప్పులతోని, బ్యాండు మేళాలతోని, ఆర్కెస్ట్రాతోని మా అంగరంగ వైభవంగా ఊరేగిస్తాము ప్రతి సంవత్సరంలో. ఈ సంవత్సరం కూడా ఇప్పుడు గత 50 సంవత్సరాలు అంటే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మా తండ్రులు తాతల కాలం నుంచి అప్పుడు చిన్నగా ఉంటుండే గుళ్ళె పెట్టేది. అప్పుడు రాను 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 దినదిన అభివృద్ధితోని ఇప్పుడు బయట పెడుతున్నాము. ఇప్పుడు నుంచి బయట పెట్టవలసి కూడా ఇంచు 20, 20, 25 సంవత్సరం 30 సంవత్సరాలు అవుతుంది. సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ పోతున్నాము. ఫస్ట్ స్టార్టింగ్లో చిన్న చిన్న ఉండే విగ్రహము సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ పోతున్నాము. దినదిన అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాము.
సార్ మీరు చెప్పండి, గణేశుడి విశిష్టత ఏంటి? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు ఏంటి?
ఈయననే దీనికి మూల కారకుడు. ఈ వినాయక.
సార్ చెప్పండి, ఎలా ఉంటది? ప్రతి సంవత్సరం ఎలా నిర్వహిస్తున్నారు గణేష్ ఉత్సవాలు?
జై బోలో గణేష్ మహారాజ్కి. గతం నుంచి అల్మాస్గూడ గ్రామంలో మా పెద్దలు కూడా రూపాయి లేని రోజుల్లో కూడా చిన్న గణేశంతో గ్రామంలోనే మంచి బండ్ల మీద, జట్కా బండ్ల మీద ఊరేగింపులు చేసుకుంటూ దగ్గరలో ఉన్న చెరువులోకి నిమజ్జనం చేసేవాళ్ళు. తర్వాత మా యూత్ రామాంజనేయ భక్త భజన మండలి అనే ఒక యూత్ వచ్చిన తర్వాత మేమందరం కలిసి దాంట్లో ఇప్పుడు ఈయన వెంకటరెడ్డి, కీర్తిశేషులు పాపిరెడ్డి గారు, శంకర్ రెడ్డి, కృష్ణారెడ్డి, లక్ష్మారెడ్డి, బోయపల్లి వెంకటరెడ్డి, శేఖర్ రెడ్డి, అంతా యూత్ చాలామంది. మాది పెద్ద భజన మండలి రామాంజనేయ భక్త భజన మండలి అనేది మాకు ఈ చుట్టుపక్కల అందరూ పోటీదారులు, బాలాపూర్ కానీ బడంపేట కానీ. మేము భజన కార్యక్రమాలతో మేము నిమజ్జనానికి కూడా ఈ is సాధనలో నిలబెట్టే గణేషులను కూడా మమ్మల్ని పిలిచేవాళ్ళు, మేము అక్కడ తీసుకున్నాం. కానీ ఎక్కడ కూడా ఈ గ్రామంలో ఉన్న గణేషులు మాత్రం ఇక్కడనే మా గ్రామంలోనే నిమజ్జనం చేసేవాళ్ళం. మా దగ్గర కూడా లడ్డు వేలం కూడా 95 నుంచి 95 సంవత్సరం నుంచి లడ్డు వేలం జరుపుతున్నాం. మా దగ్గర బాలాపూర్ వాళ్ళు 94, మా 95. ఆ 95 సంవత్సరం నుంచి వాళ్ళకు మాకు కూడా 30,000, 40,000, 50,000, 60,000 డిఫరెంట్ ఉండే. సో తద్వారా వాళ్ళది మీ టీవీ అన్నీ పోయే వరకల్లా వాళ్ళు ఇంకా పెద్దగా అయింది. మాది ఉన్నది ఇప్పుడు ఆ ప్రకారం ఇక్కడ ఇంతింత వితుడంతడైనట్టు మా దగ్గర ఇప్పుడు పెద్ద గణేషులు మా దగ్గర గిట్ట ఉన్నాయి. కాబట్టి అందరు రామాంజనేయ భక్త భజన మండలి ఆధ్వర్యంలో చాలా గొప్పగా సాంస్కృతిక కార్యక్రమాలతోటి మంగళవారం రోజు నిమజ్జనం తెల్లారి అత్యంత వైభవంగా అత్యంత వైభవంగా గ్రామం నుంచి నిమజ్జనానికి బయలుదేరుతారు.
Right, thank you Resta.